గంగాదేవికి నిన్ను అనుగ్రహించాలనిపించింది, అందుకే ఈ కథ చెప్పింది. స్వయంగా గంగ వచ్చి నీకేమని చెప్పింది? బాణలింగము చాలా గొప్పది. బాణలింగాన్ని ఆవు పాలతో అభిషేకిస్తే, ఆ ఆవు పాలు నెత్తి మీద జల్లుకుంటే వాడు ఎన్ని జన్మల్లో చేసిన పాపాలనే పోతాయట. ఇన్ని చెప్పలా, సాధారణంగా ఏడు జన్మలు, సప్త జన్మకృతం పాపమనో లేక దశ జన్మమనో సహస్ర జన్మ సంచిత పాపమనో అంటారు. ఇక్కడ అలా కాదు, అనంత జన్మ మహాపాపమంతా నర్మదా బాణలింగమును ఆవు పాలతో అభిషేకించి ఆవు పాలు నెత్తి మీద జల్లుకోవడం వల్ల పోతాయి. ఇప్పుడు మీకు లోపల రోజు ఏం చేస్తున్నారు? ఆవు పాలతోటి అభిషేకించి నీళ్లతో అభిషేకించి అవి మీ మీద జల్లుతున్నారు. అది మీ యోగం అనుకోండి. స్వామి మల్లికార్జున లింగాన్ని అందరూ అభిషేకించే అవకాశం రోజు ఉండకపోవచ్చు, కానీ పక్కన వృద్ధ మల్లికార్జునుడు ఉన్నాడు. ఆయన మీద కూడా ఇన్ని పాలు పోసి నీళ్లు పోసి ఆ నీళ్లు మన మీద జల్లితే మనకొచ్చే పుణ్యం ఇంకంతా ఇంత కాదు. సహజంగా భగవంతుడి శిరస్సు మీద అభిషేకించిన శేష జలం లేక క్షీరం శిరస్సు మీద పడితే కొన్ని వేల జన్మల మహాపాపాలు పోతాయి, అఖండ ధారణ లభిస్తుంది. స్వయం తీర్త్వా పరాన్ స్థారయతి. స్వయం తీర్త్వ అంటే తాను తరించి, పరాన్ ఇతరులను, తారయతి తరింపజేస్తారు వాళ్ళు, అందుకు దొలుతున్నారు వాళ్ళు. అటువంటిది బాణలింగం మీదున్న ఆవు పాలు గనక మన నెత్తి మీద పడ్డాయా, ఇక ఆ జన్మ ఈ జన్మని కాదు, ఎన్ని వేల సహస్ర జన్మలలో చేసిన మహాపాపములైన ఆ క్షణమే పటాపంచలైపోతాయి.